నంద్యాల జిల్లా బనగానపల్లెలో అవుకుమెట్ట బిల్డింగ్స్ లో దొంగలు హల్చల్ చేశారు. తాళం వేసి ఉన్న పోలూరు వెంకటకృష్ణ ఇంట్లో దొంగలు చోరీకి పాల్పడ్డారు. బీరువాలో ఉన్న ఎనభై వేల రూపాయల నగదు, ఒకటి పాయింట్ ఐదు తులం బంగారు, ఇరవై తులాల వెండి దొంగలించినట్లు బాధితులు తెలిపారు. అదేవిధంగా దొంగలు కిచెన్లోని ఏడు గుడ్లతో ఆమ్లెట్ వేసుకుని తిని దొంగతనం చేసి ఉడాయించారు.
ఈ విషయం తెలుసుకున్న బనగానపల్లె పోలీసులు క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ బృందాలు ఘటనా ప్రాంతాన్ని పరిశీలించారు. కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్టు బనగానపల్లె సీఐ ప్రవీణ్ కుమార్ తెలిపారు.
ఇంతవరకు ఎప్పుడు ఎప్పుడు జరగలే, జరగలే. ఈ సాయం ఆ సాయం బయట చేసుకొని పోతాడు, ఎక్కడ తింటాడు?
సౌండ్ వస్తుంది.
పక్కన ఇల్లు ఉంది. అవునా? ఆ, బీరువాలో పెట్టినారు. వాళ్ళు అది ఆకురాయిది స్క్రూ డ్రైవర్ వేసి పెట్టినారు. ఆకురాయితో స్క్రూ డ్రైవర్లు పెద్దది అది వేసి పెట్టినారు.
బట్టలు అలా కింద ఉన్నాయి అంకుల్.
అన్ని శిలా గుడ్లు నేపి ఆమ్లెట్ వేసుకుని తినారు.
ఏడు గుడ్లు ఆమ్లెట్ వేసుకొని తినిపోయినా.
ఏడు గుడ్ల
ఏడు గుడ్లు వేసినారు.
ఆ, ఏడు గుడ్లు.
ఉన్నాయి, ఉన్నాయి.
ఒకటో రెండు అనుకుంటా.
స్వామి, నా పేరు పోలూరు కృష్ణ, మాది బనగానపల్లి ఉమ్మేట బిల్డింగులు. నేను ప్లాట్ వ్యాపారం చేస్తుంటా స్వామి. నేను మా బంధువుల పెళ్లికి మ్యారేజ్కి నంద్యాలకు వెళ్ళినాను. వెళ్ళిన రోజు మరుసనాపొద్దు నిన్న నైట్ నైట్ నా దొంగతనం జరిగింది. నా కుమారుడు పై మిద్దె పైన నిద్రిస్తున్నాడు. నిద్రిస్తుంటే బయట వాకిలు పెట్టేసి వీళ్ళు మొత్తం దొంగ బీరువాలు మొత్తం పగలగొట్టి క్యాష్ ఎనభై వేలు, వెండి ఇరవై తులాలు, బంగారు వచ్చేసి ఒకటిన్నర తులము, ఇంకా ఇచ్చి మళ్ళీ ఇంట్లో కూర్చొని ఆమ్లెట్లు వేసుకొని గుడ్లు వేసుకొని ఇంట్లో బెడ్ పైన తిని సాములు పోయినారు దొంగలు. ఫోరెన్సిక్స్ వాళ్ళు వచ్చి, పోలీసు వారు వచ్చి వాళ్ళు వేలు ముద్రలు సేకరించి వాళ్ళు మొత్తం చెక్ చేసుకుని పోయినారు. వాళ్ళు పోలీసు వారు కేసు నమోదు చేస్తామని చెప్పినారు.
మీకెట్లా తెలిసింది ఇంట్లో దొంగతనం జరిగింది?
మాకు మాకు మా కుమారుడికి గడ పెట్టినందుకు పైన మా కుమారుడు డ్యూటీకి పోవాలని చెప్పి జగ సిమెంట్ ఫ్యాక్టరీలో పనిచేస్తాడు. డ్యూటీకి పోవాలని చెప్పి చూస్తే ఒక బ- బయట గడ పెట్టినారు. ఆ గడ పెడితే వాళ్ళ మామకు ఫోన్ చేసినాడు. ఇల్లు పక్కనే ఉంది. వాళ్ళ మామ వచ్చి వాకిలు తీసినాడు. వచ్చేస్తాక అన్ని ఓపెన్ ఉన్నాయి ఇల్లు చూసి మళ్ళీ నాకు ఫోన్ చేసినాడు. నేను నంద్యాలలో ఉండి ఉదయం ఐదు గంటలకు కాల్ చేసినాడు. ఐదు గంటలకు మేము వెంబడే వచ్చేసినాము. వచ్చి పోలీసు వారు మేము వస్తాక మేము మెసేజ్ ఇచ్చి పోలీసు వారు వచ్చినారు ఇంటికాడికి.
కేసు నమోదు చేసినారు.
కేసు నమోదు చేసినాం.